సాక్షులను అంతం చేసే వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ పాత పద్ధతిపై నిజమైన విచారణ జరిపించాలని ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ డిమాండ్ చేశారు. తిరుమల తిరుపతి దేవస్థానం పరకామణి కేసులో కీలకంగా ఉన్న మాజీ విజిలెన్స్ అధికారి వై సతీష్ కుమార్ అనుమానాస్పద మృతిపై వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ చీకటి చరిత్రను మరోసారి గుర్తు చేస్తోందని ఎమ్మెల్యే ఆరోపించారు. సోమవారం తిరుపతి ప్రెస్ క్లబ్లో జరిగిన విలేకరుల సమావేశంలో ఎమ్మెల్యే మాట్లాడారు. సాక్షులు అడ్డుగా ఉన్నారని భావించినప్పుడు వారిని అంతం చేయడమనేది వైసీపీకి పాత అలవాటని గుర్తు చేశారు. గతంలో జరిగిన పలు సంఘటనలను ప్రస్తావించారు. సతీష్ కుమార్ మృతిని సైతం అధికార పార్టీ నాయకులు తెలుగుదేశం పార్టీ మీదకు నెట్టడానికి, బురద జల్లడానికి ప్రయత్నం చేస్తారన్నారు. కానీ ఆ అబద్ధపు ప్రచారాలను రాష్ట్ర ప్రజలు నమ్మే స్థితిలో లేరన్నారు. నిజమైన విచారణ జరిపితే ఈ చీకటి పనులు చేసిన వారి నిజస్వరూపం బయటపడుతుందని అన్నారు. టీడీపీ పవిత్రతను కాపాడడానికి, అలాగే సతీష్ కుమార్ మృతికి న్యాయం జరగాలంటే ఈ మొత్తం వ్యవహారంపై నిష్పక్షపాత విచారణకు తక్షణమే ఆదేశించాలని నెలవల విజయశ్రీ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
మనందరికీ తెలుసు, ఒక హత్య జరిగిన తర్వాత అది సూసైడా లేకపోతే హత్య అని తెలుసుకునేది మన డాక్టర్స్ ఒకసారి ఎగ్జామిన్ చేసి తెలుస్తా తెలుసుకుంటారు. కానీ ఒకసారి హత్య జరిగిన వెంటనే సాక్షి టీవీలో అది ఆత్మహత్యగా చిత్రీకరించబడింది. అంటే ముందుగానే వాళ్ళు నిర్ణయించి చెప్పేస్తారు, డాక్టర్స్ ఎగ్జామిన్ చేయకముందే వాళ్ళు నిర్ణయించి దాన్ని ఆత్మహత్య ఆత్మహత్యగా వాళ్ళు చిత్రీకరించేస్తారు. ఈరోజు అది పోస్ట్మార్టం జరిగిన తర్వాత, హత్యను తేలిన తర్వాత తర్వాత కూటమి ప్రభుత్వం మీద నెట్టే ప్రయత్నాలు చేస్తారు. గతంలో కూడా మనం చూసాం, ఇప్పుడే సునీల్ గారు చెప్పారు, పరిటాల రవి గారి విషయంలో కానీ, అలాగే బాబాయ్ హత్య కేసు మొదట గుండెపోటు అన్నారు, ఆ తర్వాత నారావారి రక్త చరిత్ర అని రాశారు. వాళ్ళ ఇష్టం వచ్చినట్టు ఎదుటోళ్ళ మీద తప్పులు చేస్తారు. ఆ తప్పులు దొరికిపోతాయని తెలిస్తే దానికి అనుకూలంగా ఉన్న వాళ్ళు కానీ లేదా సాక్షుల్ని కానీ చంపేసే ప్రయత్నాలు చేస్తారు, లేదా వేరే వాళ్ళ మీద నెట్టడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. ఇది గతంలో కూడా మనం చూసాం. ఇప్పుడు కూడా అదే పాలసీని, అదే స్ట్రాటజీని ఫాలో అవుతూ ముందుకు తీసుకెళ్తూ ఇంకా కూడా అవే చేస్తున్నారు. ఒక టీటీడీ పరకామణిలో అంటే దేవుడి సొమ్ము కొట్టేయడానికి ముందుకొచ్చిన వాళ్ళని ఒక చిన్న లోక్ అదాలత్ అనే చిన్న కోర్టులో వాళ్ళు తీర్మానం చేసి లేకపోతే కాంప్రమైజ్ చేసేసి నలభై కోట్లు కట్టించుకొని వదిలేశాము అన్నది ఎంతవరకు కరెక్టో రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆలోచించాల్సిన పరిస్థితి. ఈరోజు నలభై కోట్లు రాయించుకొని వంద కోట్లు స్కామ్ జరిగితే దాన్ని నలభై కోట్లు ఆస్తిని రాసిచ్చేశామని వాళ్ళని వదిలేయడం అన్నది. ఈరోజు మళ్ళీ రీఎగ్జామినేషన్ కోసం సతీష్ కుమార్ని గారిని పిలిస్తే ఈరోజు అతని హత్య జరిగింది. రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలుసు, ముఖ్యంగా మీడియా వాళ్ళకు కూడా తెలుసు ఈ హత్య ఎవరు చేశారు, ఎలా జరిగింది అన్నది.
నేను కోరుకునేది అధికారులు ఇది ప్రాపర్ ఇన్వెస్టిగేషన్ జరిగి జరిగి దీని వెనక ఎవరున్నారో ఖచ్చితంగా వాళ్ళకి కఠిన శిక్ష పడాలి. రాష్ట్రంలో ఇలాంటివి జరగకుండా జాగ్రత్త తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ప్రతి డాక్టర్ కల వెనక ఉన్న ధైర్యం, ప్రతి సాధకుణ్ణి నడిపించిన సంకల్పం నెల్లూరు నారాయణ. నీట్ రెండు వేల ఇరవై ఐదు ఫలితాల్లో ఆల్ కేటగిరీలో పదమూడు, పదిహేడు, ముప్పై ఎనిమిది వంటి వందలోపు ర్యాంకులతో పాటు ఓపెన్ కేటగిరీలో నూట అరవై ఒకటి, రెండు వందల యాభై మూడు, మూడు వందల ఇరవై మూడు, ఐదు వందల పదిహేను, ఐదు వందల నలభై ఆరు, ఐదు వందల అరవై మూడు, ఎనిమిది వందల నాలుగు, తొమ్మిది వందల యాభై ఐదు, తొమ్మిది వందల అరవై రెండు వంటి వెయ్యిలోపు ర్యాంకులతో Nellore Narayana super sensational victory. ఒక్క ఈ సంవత్సరమే మూడు వందల ఎనభై ఆరుకు పైగా సీటు సాధించగలిగిన ర్యాంకులను ఆవిష్కరించిన నెల్లూరు నారాయణ ఇప్పటి వరకు రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అత్యధికంగా రెండు వేల తొమ్మిది వందలకు పైగా మెడికల్ సీట్లు సాధింపజేసి నీట్ ర్యాంకుల లీడర్గా నిలిచిన నెల్లూరు నారాయణ. అప్పుడైనా ఇప్పుడైనా ఎప్పుడైనా నీటులో నెల్లూరు నారాయణ తరువాతే ఎవరైనా. నీట్ లాంగ్ టర్మ్ అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ మెడికల్ అకాడమీ, నెల్లూరు.